Hello friends, welcome to Parsharamtelugutech. Friends, ఈరోజు వీడియోలో ఈపీఎఫ్కి సంబంధించి ఇంకొక విషయం అయితే తెలుసుకోబోతున్నాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరింత తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. సో ఈ వీడియోలోకి వెళ్తే, ఉద్యోగం కోల్పోయిన తర్వాత అసలు ఈపీఎఫ్ ఖాతాలో ఎంతకాలం వడ్డీ జమ అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు రూల్స్ అనేవి ఏం చెబుతున్నాయి? ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్కరికి దాదాపు పిఎఫ్ అకౌంట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మన వేతనంలో నుంచి ప్రతి నెల ట్వెల్వ్ పర్సెంట్ అనేది పిఎఫ్ ఖాతాలో జమ అవుతుంది. సో ఇంతే మొత్తంలో సంస్థ అంటే కంపెనీ కూడా అదే మొత్తంలో జమ చేస్తూ ఉంటుంది. ఈ నగదుపై వడ్డీ జనరేట్ అవుతూ ఉంటుంది. అయితే ఒకవేళ మీరు ఉద్యోగం మానేస్తే ఈపీఎఫ్ ఖాతాలో డబ్బు జమ చేయకున్నా వడ్డీ ఎంతకాలం జమ అవుతుంది? ఈపీఎఫ్ రూల్స్ ఏం చెబుతున్నాయంటే, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ సాధారణంగా పిఎఫ్ ఖాతాను అయితే కలిగి ఉంటారు ఫ్రెండ్స్, దీనికి తెలిసి ఉంటుంది. దీనికి ప్రతి నెల వారి జీతంలో ట్వెల్వ్ పర్సెంట్ జమ చేయాల్సి ఉంటుంది. పిఎఫ్ పిఎఫ్లో పెట్టుబడి పెట్టిన మొత్తంపై వడ్డీ కూడా రావడం జరుగుతుంది. ఈ విధంగా పిఎఫ్ స్కీమ్లో డబ్బులు జమ చేయడం ద్వారా రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకైతే ఒక కార్పస్ ఏర్పడుతుంది. అంటే ఉద్యోగులు తప్పనిసరిగా ఈపీఎఫ్ స్కీమ్ గురించి అండ్ దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి కూడా తెలిసే ఉంటుంది. పిఎఫ్ ఖాతాలో ఉన్న డబ్బుకు వడ్డీ అనేది అసలు వస్తుందా రాదా? పిఎఫ్ ఖాతాలో ఉన్న డబ్బుకు వడ్డీ వస్తుందా? ఉద్యోగం మానేసిన, ఉద్యోగం కోల్పోయిన తర్వాత కూడా చాలా పరిస్థితుల్లో కొంతమందికి డౌట్ ఉంటుంది. చాలా మందిలో ఈ సందేహం అనేది ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగం కోల్పోయిన తర్వాత వస్తుందా రాదా అని. ఒక ఎంప్లాయీ జీతం నుంచి నెల నెలవారీగా పిఎఫ్ ఖాతాకు డబ్బు జమ అవుతున్నంత కాలం అతని అకౌంట్ అయితే యాక్టివ్లో ఉంటుంది. ఒకవేళ మీరు చేస్తున్న ఉద్యోగం మానేసి రెండు నెలల్లోపు మరో ఉద్యోగం చేరని పక్షంలో పిఎఫ్ అకౌంట్ అయితే క్లోజ్ చేసుకోవచ్చు. సో లేదంటే రిటైర్మెంట్ తర్వాత కూడా పిఎఫ్ అకౌంట్ను క్లోజ్ చేసుకోవచ్చు. సో ఈ రెండు సందర్భాల్లోనే పిఎఫ్ అకౌంట్లోని హండ్రెడ్ పర్సెంట్ డబ్బును అయితే విత్డ్రా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఉద్యోగం మానేసిన నాటి నుంచి ఒక త్రీ ఇయర్స్ పిఎఫ్ అకౌంట్లోని డబ్బును అయితే విత్డ్రా చేయకపోతే అది పనిచేయని అకౌంట్గా మారుతుంది. అంటే ఏడేళ్ల పాటు దానికి క్లెయిమ్ చేయకుండా ఉన్నట్లయితే అందులో మొత్తం ఉన్న అమౌంట్ అనేది సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ ఫండ్కి అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో అక్కడ నుంచి మరో ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో కూడా ఎవరు ఈ పిఎఫ్ అకౌంట్లో డబ్బులను క్లెయిమ్ చేయనట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఆ డబ్బును అయితే స్వాధీనం చేసుకుంటుంది. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఇచ్చిన సమాచారం ప్రకారం అయితే ఒక ఎంప్లాయీ పిఎఫ్ ఖాతాకు ఎలాంటి సహకారం అందించకపోతే ఇది జరిగిన త్రీ ఇయర్స్ తర్వాత అయితే ఈ ఖాతాపై వడ్డీ ఆగిపోతుంది ఫ్రెండ్స్. అంటే అకౌంట్ యాక్టివ్గా ఉన్నంత వరకు అయితే ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. సో కొన్ని పరిస్థితుల్లో మినహా ఈపీఎఫ్ నుంచి వచ్చే వడ్డీకి పన్ను మినహాయింపు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అకౌంట్ యాక్టివ్ కాంట్రిబ్యూషన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా పన్ను మినహాయింపు అయితే ఉంటుంది, లేదంటే వడ్డీపై అయితే ట్యాక్స్ అయితే విధిస్తారు. సో మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలిసింది అనుకుంటాను. పి పిఎఫ్ అనేది అతను ఉద్యోగంలో కొనసాగినంత వరకు అయితే వడ్డీ అనేది జమ చేస్తూ ఉంటారు. సో ఒకవేళ వారు ఉద్యోగం మానేసినట్లయితే ఒక సెవెన్ ఇయర్స్ వరకు వాళ్ళు ఎటువంటి క్లెయిమ్ చేయకపోతే మాత్రం దాన్ని సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ ఫండ్కి అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు. సో మళ్ళా ఇరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో కూడా ఆ అకౌంట్లో ఉన్న డబ్బులు మీరు తీయనట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి అయితే ఆ అమౌంట్ అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఇదైతే మీరు గమనించాలి. సో ఎవరైనా ఉద్యోగం మానేసినట్లయితే టూ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత దాంట్లో అమౌంట్ ఉంటే కనుక క్లోజ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you, thank you for watching.